ఎంతసేపు వస్తుంది ఇప్పుడు?
ఏ పాటు సేపు వస్తుంది కాదు, అరగంట సేపు.
అరగంట కూడా పోయేది.
అరగంట పోయి అర్ధ
పొద్దున బంద్ చేసిన మోటార్ అది. పప్పులో.
3 రోజులు ఎందుకంటే
అది మీకెళ్ళి వస్తుంది, కిందికెళ్ళి మీకెళ్ళి రావడం చూసినావా?
వస్తలేవా? అక్కడికి వెళ్ళి పాత బావి ఇక్కడ ఉందా? ఉంటుందా? అక్కడికి వెళ్ళి పాత బావి అది. ఆడికి వెళ్ళి కింద చూడు, ఇలా నీళ్ళు ఒడవలే ఈ బావిలలో. బొమ్మారెడ్డిపల్లె ముసికి ఐలయ్యను నేను. మాకు 9 ఏళ్ళ నుంచి వెళ్ళి మాకు ఎప్పుడు నీళ్ళకు కూడా ఎటువంటి కొరత లేకుండే. మాకు కెనాల్ నీళ్ళు వచ్చుట్లే మాకు భూగర్భాలు పెరిగి మంచిగా ఒక 5 ఎకరాల బావి ఉన్నా కానీ ఒక 2 ఎకరాల పొలం వేసానికి మంచి అమరు వారింది. ఇప్పుడు అటువంటి ప్రభుత్వం, ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడికి వెళ్ళి మాకు నీళ్ళ కరువు అయింది. ఇప్పుడు 5 ఎకరాల బావి 10 ఎకరాలు కొట్టించినా కానీ ఒక సుక్క లేదు. 2 ఎకరాల పొలం మొత్తం ఉల్లారి పీకింది. 2,50,000 రూపాయలు పెట్టి నేను తవ్వించినా కానీ నాకు ఫలితం లేకుండా అయింది. ఇప్పుడు ఇదే ప్రభుత్వం మమ్మల్ని ఇంత ఆనం ఇచ్చేస్తుంది. మాకు కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా సంబరంగా ఉండే దేనికైనా కానీ. కొద్దిగా దయచేసి మాకు నీళ్ళు వచ్చేటట్టు చేయరి.